హాయ్ అండి అందరికి. ఇగో టోనీ దగ్గరకు వచ్చిన కదా నేను. టోనీ వాళ్ళ హాస్టల్లోనైతే గణేష్ దేవుని పెట్టిర్రు. ఎంత బాగుంది అసలు. సెక్షన్కి ఒక దేవుడు అంట. చాలా నచ్చింది నాకైతే, పెద్ద దేవుడు. ఆ, ఇంకా రోజు పిల్లలు కూడా పూజలు చేస్తున్నారు. నాకైతే చాలా చాలా మంచిగా అనిపించింది టోనీ వాళ్ళ హాస్టల్లో. చూడండి, ఇంకా సెక్షన్కి ఒక దేవుడు. చాలా మంచిగా పిల్లలు కూడా మంచిగా పూజలు చేస్తారు, మంచిగా బొట్లు పెట్టుకురు. నాకైతే మస్తు నచ్చింది. చూడండి, ఇవాళ నంట తీస్తురంట. మళ్ళీ మండే నుంచి వాళ్ళకి ఎగ్జామ్ ఉన్నాయి కదా, ఇవాళ తీస్తురు. ఇంకా చాలా అలంకరించారు దేవుని అయితే. నాకైతే మస్తు నచ్చింది, అందుకే నేను ఒక వీడియో తీసుకుంటా అనేసి వీడియో తీస్తున్నా.
క్లోజ్.